Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ దగ్గర అయితే ఉన్నాము. ఈ రిజర్వాయర్కి సంబంధించిన పనులు వచ్చేసి గత వర్షాలు పడడంతో పనులు అయితే డిలే అయినాయి. ప్రజెంట్ ఈ పనులు అయితే మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఈ పనులు ప్రజెంట్ ఏంటంటే ఈ శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ ఏంటంటే కొండవీటి వాగు నుండి కనెక్టివిటీ ఇవ్వడం కోసం శాఖమూరు నుండి వచ్చే వైపు కనెక్టివిటీ ఇచ్చి ఇటు నుండి మళ్ళీ నీరుకొండ వైపు అయితే కనెక్టివిటీ ఇవ్వాల్సింది. ప్రజెంట్ కనెక్టివిటీ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే మధ్యలో ఉన్న రిజర్వాయర్కి సంబంధించిన గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసే పనులు దాబా దాదాపు ఎనభై నుండి తొంభై శాతం వరకు అయితే కంప్లీట్ అయినాయి. ప్రజెంట్ ఆ యాక్టివిటీ అయితే ఏం జరగట్లేదు. ఈ కనెక్టివిటీ పరంగా పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్కి సంబంధించి ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ రిజర్వాయర్ కెపాసిటీ వచ్చేసి పాయింట్ జీరో వన్ టీఎంసీతో అయితే ఉంటుంది. ఈ రిజర్వాయర్కి సంబంధించిన ప్రజెంట్ స్టేటస్ ఏంటంటే ఈ రిజర్వాయర్ డీప్ ఎగ్జావేషన్ దాదాపు వంద శాతం వరకు అయితే కంప్లీట్ అయింది. అలాగే గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసే పనులు వచ్చేసి దాదాపు ఎనభై నుండి తొంభై శాతం వరకు అయితే కంప్లీట్ అయినాయి. ప్రజెంట్ జరుగుతున్న పనులు ఏంటంటే ఈ రిజర్వాయర్ని నీరుకొండ వైపు ఉన్న రిజర్వాయర్కి కనెక్టివిటీ ఇవ్వడం కోసం ఇక్కడ కా కాలువనైతే డీప్ ఎగ్జావేషన్ అయితే చేస్తున్నారు. ఆ పనులు అయితే జరుగుతున్నాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ శాఖమూరు రిజర్వాయర్కి సంబంధించిన పనులు వచ్చేసి ఎంవీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళైతే చేపిస్తున్నారు. ఈ రిజర్వాయరే కాకుండా కొండవీటి వాగు, పాలవాగు ఈ మూడు కలిపి దాదాపు నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. పనులు కూడా చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. Amaravati లోని ఈ రిజర్వాయర్స్, కెనాల్స్ వచ్చేసి ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసం అయితే నిర్మిస్తున్నారు. ఈ శాఖమూరు రిజర్వాయర్ వచ్చేసి ఫ్లడ్ మేనేజ్మెంటే కాకుండా పర్యాటక ఆకర్షణగా కూడా తీర్చిదిద్దుతారు. దీంట్లో flower garden, craft Bazaar, amusement park, musical fountain, laser show ఏర్పాటు చేయడంతో పాటు రిజర్వాయర్లో వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ని కూడా ఏర్పాటు చేస్తారు. ఈ పక్కనే walking track, yoga, meditation hall అని కూడా ఏర్పాటు చేయబోతున్నారు త్వరలో. ఇక్కడ మీరు చూడొచ్చు కనెక్టివిటీ వర్క్స్ ఎంత స్పీడ్గా జరుగుతున్నాయో. ఆల్రెడీ ఈ రిజర్వాయర్కి సంబంధించిన డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. గ్యాబిన్ మెష్ వర్క్స్ కూడా దాదాపు కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి. రీసెంట్గా వర్షాలు పడడంతో ఈ రిజర్వాయర్లోకి అయితే వాటర్ వచ్చేసినాయి. వాటర్ వచ్చినా సరే దానికి ఒక ఆనకట్ట వేసుకొని ఈ పనులు అయితే చేపించుకుంటున్నారు. ఇటువైపు మీరు చూడొచ్చు, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు కొంచెం వర్క్ అయితే పెండింగ్లో ఉంది. అది గ్యాబిన్ మెష్కి సంబంధించిన వర్క్స్ అన్నమాట. ఈ రిజర్వాయర్కి సంబంధించి ఫస్ట్ లెవెల్ కాంక్రీట్ ఫౌండేషన్ పనులు అయితే దాదాపు పూర్తయినాయి. తొలి దశ ఫౌండేషన్లో భాగంగా వాటర్ ప్రూఫ్ షీట్ అమర్చి దాని మీద గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసి దాంట్లో రాళ్ళు నింపి ఫౌండేషన్ లేయర్ను రూపొందించారు.
ఈ పనులు కూడా దాదాపు ఎనభై నుండి తొంభై శాతం వరకు అయితే కంప్లీట్ అయినాయి. ఈ రిజర్వాయర్ ఏదైతే ఉందో ఈ రిజర్వాయర్ వచ్చేసి శాఖమూరు వైపు నుండి అయితే వస్తుంది. అదంతా కొండవీటి వాగు అనమాట. ఆ కొండవీటి వాగు అలా వచ్చి ఆ వాటర్ మొత్తం ఈ రిజర్వాయర్లో కలిసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుండి అటువైపు నీరుకొండ వైపు అయితే వెళ్తుంది. ఇక్కడ నుండి మీకు దూరంగా కనిపించేది శాఖమూరు విలేజ్. దాని పక్కన ఉన్న కెనాలే ఈ కొండవీటి వాగు అనమాట. ఇక్కడ కూడా కనెక్టివిటీ పనులు అయితే చేయాల్సి ఉంది. ఇక్కడ కనెక్టివిటీ ఇస్తే ఆ వాటర్ మొత్తం ఈ రిజర్వాయర్లో అయితే ఫిల్ అవుతుంది. ఈ రిజర్వాయర్లో ఫిల్ అయిన వాటర్ మళ్ళీ నీరుకొండ వైపు అయితే వెళ్తుంది. ఆ నీరుకొండ వైపు జీరో పాయింట్ ఫోర్ టీఎంసీ కెపాసిటీతో ఒక భారీ రిజర్వాయర్ని కూడా ప్లాన్ చేస్తున్నారు. అది దాదాపు రెండు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఇక్కడ మొత్తం ఈ రిజర్వాయర్ టోటల్ వ్యూ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో, దీని షేప్ ఎలా ఉందో. ఇదేంటంటే Amaravati లోని సెంట్రల్ పార్క్లో యాభై ఎకరాల్లో నిర్మిస్తున్న రిజర్వాయర్ అనమాట. ఆ నీరుకొండ వైపు కూడా చూడొచ్చు కనెక్టివిటీ వర్క్స్ ఎంత స్పీడ్గా జరుగుతున్నాయో. ఇటువైపు అయితే ఇంకా కొంచెం సైడ్ వైపు అయితే చేసుకుంటున్నారు పనులు. Amaravati లో కడుతున్న రిజర్వాయర్స్ కానీ, కెనాల్స్ కానీ, రోడ్లు కానీ, అలాగే గ్రీనరీ మొత్తం Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ అండర్లో అయితే ఉంటాయి. వీటి మెయింటెనెన్స్ అంతా వాళ్ళే చేస్తారు. రాజధానిలో పచ్చదనాన్ని అభివృద్ధి చేయడం కోసం కొన్ని పార్కుల్ని డెవలప్ చేద్దామని అయితే అనుకుంటున్నారు. దాదాపు నూట తొంభై ఎకరాల్లో శాఖమూరులోని ఒక పార్కు, రిక్రియేషన్ పార్క్ అయితే చేస్తారు. అలాగే ఇరవై ఒక్క ఎకరాల్లో మాల్కాపురం పార్క్ని డెవలప్ చేస్తారు. ముప్పై ఒక్క ఎకరాల్లో వచ్చేసి అనంతవరం పార్క్ని అయితే డెవలప్ చేస్తారు. దాదాపు రెండు వందల ఎకరాల్లో కూరగల్లులో జీవ వైవిధ్య ఉద్యానం నిర్మించేందుకు ఒక ప్రణాళికలను అయితే సిద్ధం చేసుకుంటున్నారు. అలాగే భూములు ఇచ్చిన రైతులకు కేటాయించిన ఈ రిటర్నబుల్ ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో పదహారు వందల పదహారు వందల రెండు ఎకరాలలో దాదాపు నాలుగు వందల తొంభై ఏడు పార్కులను అయితే డెవలప్ చేయబోతున్నారు. ఈ కెనాల్స్ ఏవైతే ఉన్నాయో Amaravati లో ఉన్న కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్స్ దాదాపు తొంభై ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటాయి. ఈ తొంభై ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ కెనాల్స్ వైపు కూడా గ్రీనరీని అయితే డెవలప్ చేయబోతున్నారు. ఇటువైపు నుండి మీరు చూడొచ్చు ఈ గ్యాబిన్ మెష్ ఎలా ఉందో. ఇక్కడంతా ఫస్ట్ లేయర్ ఫౌండేషన్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయినాయి. అలాగే రీసెంట్గా పడిన పడిన వర్షాలకి Amaravati లోని డీప్ ఎగ్జావేషన్ జరిగిన ప్రాంతాల్లో పనులు డిలే అవుతున్నాయని చెప్పా కదా. ప్రజెంట్ ఆ పనులన్నీ మళ్ళీ స్టార్ట్ అయిపోయి స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. రోడ్లకు సంబంధించిన పనులు కానీ, రిజర్వాయర్కి సంబంధించిన పనులు, కెనాల్స్కి సంబంధించిన పనులు కూడా మొత్తం స్టార్ట్ అయిపోయినాయి. ఈ కెనాల్స్కి సంబంధించిన పనులు వచ్చేసి గ్రావిటీ కెనాల్ ఏంటంటే మొత్తం వాటర్ వచ్చేయడంతో దాని పక్కన మొత్తం ఒక పక్క డివాటరింగ్ చేస్తూ ఇంకో పక్క ఏంటంటే ఈ కెనాల్కి సంబంధించిన పనులు అయితే చేపించుకుంటూ వెళ్తున్నారు. అలాగే దానికి సంబంధించిన మట్టి పరీక్షలు కూడా ఇంకో పక్క అయితే జరుగుతున్నాయి.
వీటికి సంబంధించిన పనులు, కెనాల్స్కి సంబంధించిన పనులు మొత్తం ఎంవీఆర్ అనే కంపెనీ వాళ్ళే చేస్తున్నారు. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయో. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్కి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.